హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో కొత్తిమీరతో కారపూస ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇందుకోసం ముందుగా అల్లం, పచ్చిమిర్చి అలానే కొత్తిమీర తీసుకోవాలండి. వీడియోలో చూస్తున్న విధంగా 5 పెద్ద పచ్చిమిరపకాయలు, 1 ఇంచ్ అల్లం ముక్క, అలానే ఒక కట్ట కొత్తిమీర తీసుకుని వాటిని కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇక కారపూస చేయడానికి పిండి కలుపుకోవాలి కదా, ఇందుకోసం
ఒక గ్లాసు బియ్య పిండి, ఒక గ్లాసు శనగపిండి, ఇది వచ్చేసి పావుసేరు గ్లాస్ అండి. ఈ గ్లాస్తో కొలతలు తీసుకుంటున్నాము. ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు శనగపిండి, వాము ఒక స్పూన్ నిండా, సాల్ట్ ఒక స్పూన్. ఇందాక చూపించిన విధంగా కొద్దిగా కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, ఒక పావు గ్లాస్ వాటర్ ఇలాగా పోసుకుని మిక్సీ పట్టుకున్నాము. ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం వేసాం కనుక ఇక కారం వేయాల్సిన అవసరం లేదు.
అది వేసేయాలి ఇంకా అందులో పేస్ట్.
వేసుకో.
పావు గ్లాస్ పోయమ్మ ముందు. గట్టిగా పెట్టు.
ఇలా కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి.
చాలు చాలు. స్టవ్ వెలిగించేయమ్మా.
అవి తెచ్చేవమ్మా.
కారపూస చేయటానికి ఈ చిన్న చిల్లులు ఉన్న ప్లేటును వేసుకున్నామండి. పిండిని ఇలా నీళ్లు ఎక్కువ వేసి కలిపేటప్పుడు కాకుండా కొంచెం ముందలనే టేస్ట్ చూసుకోండి.
సరిపోయింది.
ఏమన్నా ఉప్పు పడుతుంది అంటే కనుక యాడ్ చేసుకోవచ్చు.
వాము వేసాం కదా, సరిపోయింది.
పిండిని ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలండి, అప్పుడే కారపూస గిద్దలో నుండి ఈజీగా దిగుతుంది.
ఈ ప్లేట్కేగమ్మా, దీనికేగా
నీళ్ళు కూడా ముంచవచ్చు.
ఇలా ఈ గిద్దలకి ఒకసారి ఇలా నూనెని అప్లై చేసుకుంటే కనుక మనకి కారపూస వేయటం చాలా తేలిగ్గా ఉంటుందండి.
చాలు.
నేను పట్టుకుంటాను, నువ్వు వేసుకో. ఖాళీగా చిన్నది
కొంచెం ఒత్తి పెద్దది పెట్టాము. నువ్వు పెడితే
కొత్త ప్రయోగం అప్పుడు తక్కువ చాలు. కాలిందా ముందు?
కొంచెం
నూనెలో ఇలాగ కారపూస ఒత్తుకున్నాక వెంటనే కలుపకుండా కొంచెం ఆగి కలుపుకోవాలి.
కాలలేదు
నూనెలో కారపూస వేయంగానే ఇలా బాగా బుడగలు వస్తాయండి. రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని కాల్చుకోవాలి. కారపూస కాలిపోయిన తర్వాత నూనెలో బుడగలన్నీ పోతాయండి. అప్పుడు ఇక బయటకు తీసేసుకోవటమే.
కారపూస.
అవునా?
కారపూస ఏముంది, చిటుక్కున అయిపోద్దమ్మా. వేయటం తీయటమే ఓపిక.
అదే.
కారపూస ఏముంది దానికి ఒక ముక్కలు ముక్కలు చేస్తాను.
కారపూస చాలా త్వరగా కాలిపోతుందండి. ఎక్కువ ఉంచారంటే కలర్ మారిపోతాయన్నమాట. మేము హాఫ్ బియ్యపిండి హాఫ్ శనగపిండి కలిపాం కదండి. మీకు కావాలంటే అచ్చంగా శనగపిండితో అయినా చేసుకోవచ్చు. ఇలానే మిగతా పిండి మొత్తాన్ని కూడా కారపూసలాగా చేసుకోవాలి. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.